సనాతన ధార్మిక కార్యక్రమాలను దేశవ్యాప్తంగా ప్రసారం చేస్తున్నటువంటి భక్తి tv ఈరోజు 17 వసంతములు పూర్తి చేసుకొని 18వ వసంతంలో అడుగెడుతున్న ఈ శుభ సందర్భాన భక్తి tv యాజమాన్యానికి భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామి దివ్య ఆశీస్సులతో పాటుగా నిరంతరము భక్తి ప్రసారాన్ని దేశం నుండి నలు దిశల లైవ్ ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి భక్తి tv, అలాగే బుల్లితెరని దేవాలయంగా ఒక కోవెలగా మార్చినటువంటి ఈ శుభ సందర్భాన ముఖ్యంగా ప్రతి సంవత్సరము నిర్వహించే కోటి దీపోత్సవము ఆ భక్తి tv ద్వారా దేశంలో ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరికీ ఒక ఆహ్లాదకరమైన భక్తిపూర్వకమైన వాతావరణం తీసుకురావడమే కాకుండా ఆ కార్యక్రమంలో పాల్గొనడము మాకందరికీ కూడా చాలా సంతోషదాయకం. అలాగే భక్తి tv ఈ కోటి దీపోత్సవం ద్వారా సనాతన వైదిక ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి భక్తి tv వారికి వారి యాజమాన్యాధిపతులైనటువంటి నరేంద్ర చౌదరి రమాదేవి గారులకు హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందజేస్తున్నాము. అలాగే ఈ భక్తి టీవీని ప్రతినిత్యము వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి దివ్య కృపాకటాక్షములు ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.